ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జూలై పదిన ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా పూజా మందిర్లో గురువులకు ఒక పాట. గురునికి పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గురునికి పూజ పాద పూజ. కలకాలం గురునికి కనకాంబరమాల, చేయి వదలరాదని చేమంతుల మాల. కలకాలం గురునికి కనకాంబరమాల, చేయి వదలరాదని చేమంతుల మాల. గురునికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గురునికిదే పూజ పాద పూజ. మోక్ష ప్రదాయునికి మొగలి పూలమాల, దయతలచే తండ్రికి దవన సుమాల. మోక్ష ప్రదాయునికి మొగలి పూలమాల, దయతలచే తండ్రికి దవన సుమాల. గురునికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గురునికిదే పూజ పాద పూజ. గుండెలోన గురునికి గులాబీల మాల, సర్వాంతరామునికి సంపెంగల మాల. గుండెలోన గురునికి గులాబీల మాల, సర్వాంతర్యామునికి సంపెంగల మాల. గురునికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గురునికిదే పూజ పాద పూజ. ప్రేమైక మూర్తికి పొన్న పూలమాల, నాదస్వరూపునికి నాగమల్లెమాల. ప్రేమైక మూర్తికి పొన్న పూలమాల, నాదస్వరూపునికి నాగమల్లెమాల. గురునికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గురునికిదే పూజ పాద పూజ. మందస్మిత వదనునికి మాలతీ మాల, తీయని పలుకుల గురునికి తులసీ దళమాల.
తీయని పలుకుల గురునికి తులసీదళమాల, భక్త కల్ప వత్సునికి బంతి పూలమాల. తీయని పలుకుల గురునికి తులసీదళమాల, భక్త కల్ప వచ్చనుకి బంతి పూలమాల. గురునికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గురునికిదే పూజ పాద పూజ. నరసింహ గురునికి నందివర్ధనమాల, విశ్వనాథ గురునికి విరజాజి మాల. నరసింహ గురునికి నందివర్ధనమాల, విశ్వనాథ గురునికి విరజాజి మాల. గురునికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గురునికిదే పూజ పాద పూజ. అయితే గురుదేవులకు పాటలు పాడుకున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ నేను చెప్పాను కదా, నరసింహ గురునికి నందివర్ధనమాల, విశ్వనాథ గురునికి విరజాజి మాల అంటూ మా గురుదేవుల పా అంటే పేరు చదివి పాడాను. మీరు కూడా ఉపదేశమైన వాళ్ళు ఉంటే మీ గురుదేవులు ఉంటారు కదా, వాళ్ళ పేరు ఈ పే ఈ పేరు పెట్టిన నరసింహ గురుని గురునికి విశ్వనాథ గురునికి అని చెప్పాను కదా, అక్కడ మీ గురువుల పేర్లు పెట్టుకొని కూడా పాడుకోవచ్చు.